హాయ్ మా అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బాగుండానమ్మా, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంటే ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం నేను శివాలయానికి వచ్చానమ్మా, శివయ్య దర్శనానికి. మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టాను, ఇప్పుడు లాంగ్ వీడియో చేస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. తప్పులుంటే క్షమించండి. ఇంకోటి ఏంటంటే ఈ కార్తీక మాసంలో ఏ దేవుళ్ళకు పూజ చేస్తే మంచిదో కొంచెం అంటే నా అనుభవంలో కొన్ని చెప్తానమ్మా. మీరు తప్పకుండా తప్పులు ఉండగానే క్షమించాలి. ఈ కార్తీక మాసం ప్రారంభం అనేది అక్టోబర్ 22 బుధవారం నుండి నవంబర్ 20 గురువారం వరకు ఉంటుంది. కార్తీక సోమవారాలు వచ్చేసరికి ఎప్పుడంటే అక్టోబర్ 27 అంటే ఈరోజు సోమవారం 1, నవంబర్ 3, నవంబర్ 10, నవంబర్ 17 ఆ రోజుల్లో కార్తీక సోమవారాలు వస్తాయమ్మ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 27 సోమవారం చక్కగా ఈరోజు శివయ్యకి గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకొని ఉసిరికి సంబంధించిన తినొద్దమ్మ, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. నెక్స్ట్ వచ్చేసరికి అక్టోబర్ 28 మంగళవారం సూర్యుని పూజిస్తే చాలా మంచిది, మనకి ఆరోగ్యం తేజస్సు రెండు కలుగుతాయి. ఇంకోటి ఏంటంటే మనకి ఈ కోటి సోమవారాలు అనేది అక్టోబర్ 29, 30 తారీఖుల్లో శ్రవణ నక్షత్రంలో ఆ పూజ చేసుకోవాలంట. అంటే 30వ తారీఖు శ్రవణ నక్షత్రం కనుకుంటే కార్తీక కోటి సోమవారాలు చేసుకుంటే చాలా మంచిదంటమ్మా. నెక్స్ట్ మనకి 31 శుక్రవారం దిగ్గుజాలలకు పూజ చేస్తే ఇంకా మంచిదంటమ్మా. మనకి ప్రబోధిని ఏకాదశి అంటే నవంబర్ 1 శనివారం రోజు అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేలుకొని భూమిపైన తులసి కోటకు వస్తారంటమ్మా. అంటే బృందావనంలో ఉన్న తన లక్ష్మీదేవి అమ్మవారిని కలవటానికి వస్తారంట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నవంబర్ 2 అంటే క్షీరాబ్ది ద్వాదశి ఆదివారం వచ్చింది. తులసి మొక్కకు ఉసిరి చెట్టుకు చేసే పూజ అంట. ఇంకోటి ఏంటంటే అమ్మా నవంబర్ 3, ఇక ఎక్కడి నుంచి షార్ట్గా చెప్తాను, ఎక్కువ వినలేరు కాబట్టి. నవంబర్ 3 సోమవారం మన్మధునికి పూజ చేయాలంట. నవంబర్ 4 మంగళవారం యముడికి పూజ చేయాలంట. మనకి ఇంపార్టెంట్ రోజు ఏంటంటే కార్తీక పౌర్ణమి నవంబర్ 5 7 నుంచి 12 గంటల లోపు దీపాలు వెలిగించాలంటమ్మా. ఆ టైంలోనే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే నవంబర్ 6 గురువారం అగ్నిదేవుని పూజ చేయాలంట. నవంబర్ 7 శుక్రవారం అశ్విని దేవతల్ని పూజ చేయాలంట. నెక్స్ట్ నవంబర్ 8 శనివారం అంటే గౌరీదేవిని పూజిస్తే చాలా మంచిదంట. భార్యాభర్తల బంధం అనేది ఎప్పుడు మంచిగా ఉంటారంటమ్మా. నవంబర్ 9 ఆదివారం వినాయకుడిని పూజ చేయాలంట. నవంబర్ 10 నాగేంద్రుని పూజ చేస్తే చాలా మంచిదంటమ్మా. నెక్స్ట్ నవంబర్ 11 కుమారస్వామిని పూజ చేసుకోవాలంట.
ఇంకోటి ఏంటంటే నవంబర్ 12 బుధవారం సూర్యుని పూజ చేయాలంట. నవంబర్ 13 గురువారం అష్టమాత్రికులకు పూజ చేయాలంటమ్మా. నెక్స్ట్ నవంబర్ 14 శ్రీ దుర్గాదేవికి పూజ చేస్తే చాలా మంచిదంట. మనకి నవంబర్ 15 శనివారం దిక్పాలకులకు పూజ చేయాలంట. నవంబర్ 16 ఆదివారం కుబేరుడు పూజ చేయాలంట. నవంబర్ 17 సోమవారం కార్తీక దామోదరుడికి పూజ చేయాలంట. నవంబర్ 18 అంటే మంగళవారం ధర్ముడికి పూజ చేయాలంట. నవంబర్ 19 బుధవారం శివుడికి పూజ చేయాలంట. మనకి లాస్ట్ వచ్చేసరికి నవంబర్ 20 గురువారం సర్వదేవతలకి పితృదేవతలకి పూజ చేస్తే చాలా మంచిదంటమ్మా. అయితే ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ కార్తీక మాసంలో మనము నియమనిష్టలతో పూజ చేసుకుంటూ ఏం తినాలో ఏం తినకూడదో తెలుసుకొని, ఏ దేవుళ్ళకి పూజ చేయాలో ఏ దేవుళ్ళని పూజించాలో కనుక్కొని చక్కగా పూజ చేసుకుంటారని మీ Yadlapalli Jhansi lakshmi కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్ అమ్మ. ఓకే, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.